అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి నెలలో ఈ ఫాల్గుణ మాసంలో రాబోయేటువంటి రాశి ఫలాలు అంటే మనకి గంటల పంచాంగం ప్రకారం మార్చిలో మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వాళ్ళకి అంటే రాసుల్లోనే సింహం లాంటి సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. ఈ నెలలో గ్రహ సంచారం మూడింట రెండు వంతులు చక్కగా ఉపకరించే విధంగా ఉంది, పాజిటివ్గా ఉంది. ప్రయత్నాలు అటు ఇటుగా సాగినా అనుకూలిస్తాయి. ఆదాయ వనరులకి సరిపడినట్లుగా మీకు అంటే ఏంటంటే అడక్వేట్గా ఇన్కమ్ సరిపోతుంది. కుటుంబంలో మీరంటే గౌరవ అభిమానాలు పెరుగుతాయి. కొన్ని చిన్న తరహా పనులైనా మనస్సు స్థిమితంగా ఉన్నప్పుడే చేపట్టుకోండి. చెల్లింపులు కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఏవైతే మీరు పేమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు ఇచ్చి క్లియర్ చేయగలుగుతారు. ఈ సమయంలో మీ వ్యక్తిత్వము మరియు ఏదైతే ఈ డైలీ లైఫ్ దినచర్య ఉంటుందో వ్యవస్థీకృతంగా ఉండటం వల్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం అవుతుంది. అలాగే ఈ కుటుంబంలో అంటే ఫ్యామిలీ రిలేటెడ్లో కలిసి సౌకర్యాలకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం అంటే అంటే ఈ కంఫర్ట్ కావాల్సినటువంటి సౌకర్యాలని కూడా మీరు పర్చేస్ చేసే అవకాశం కూడా ఈ నెలలో ఉంటుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని, ఎంతో ఉత్సాహాన్ని కూడా సృష్టిస్తుంది. ఖర్చులు కొంచెం ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువగా ఉన్నట్టు అనిపించినప్పటికీ కూడా మీ కుటుంబ సంతోషం కోసం అది వాడుతారు కాబట్టి మీకు ఎప్పుడు కూడా అది హ్యాపీనెస్నే ఇస్తుంది ఓవరాల్గా. తర్వాత ఆదాయ వనరులు కొనసాగటం వల్ల ఆర్థిక అంటే ఫైనాన్షియల్ ప్రెషర్ కొంత ఉంటుంది. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా వివాహం కోసం మంచి సంబంధం కుదుర్చుకోవటము లేదా బంధువుల ఇంటికి వెళ్ళటానికి మంచి ఆహ్వానం, ఇన్విటేషన్ కూడా రావటం జరుగుతుంది. కనుక ఏంటంటే ఈ పెళ్లిగాని పిల్లలకి చక్కగా ఏంటంటే ఒక సంబంధం కుదరటం కానీ, వీళ్ళిద్దరూ కొత్త సంబంధాలు యాక్సెప్ట్ చేయటం కానీ ఈ విషయంలో జరుగుతుంది. ఇక మీరు ఈ ప్రొఫెషన్ వృత్తి విషయానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆన్లైన్లో ప్లాట్ఫారం ద్వారా కొత్త వృత్తిపరమైన పరిచయాలు ఏర్పడతాయి. మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ పనిలో ఏదైతే ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీని ఉపయోగించుకోవడం వల్ల మీ పనిలో నా నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. అలాగే వృత్తిలో ముందుకు సాగడానికి మీకు చాలా ఇది సహకారం చేస్తుంది. వృత్తిలో ఒక హయ్యర్ స్కేల్కి వెళ్ళటానికి ఈ నైపుణ్యం అనేది ఉపయోగపడుతుంది. ఇకపోతే ఈ వ్యాపార పరంగా అంటే బిజినెస్ చేసే వాళ్ళకి వ్యాపార విస్తరణ కోసం రుణం చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. ఇది భవిష్యత్తులో లాభాలను పెంచుతుంది. ఆఫీసులో సహోద్యోగులతో వివాదాలకు దిగవద్దని సూచించారు. ఎందుకంటే ఇది మీ వృత్తిపరమైన ఇమేజ్కి ప్రతికూల స్వభావం చూపించే అవకాశం ఉన్నది కాబట్టి మీరు కొలీగ్స్తో మాత్రం ఈ మాసంలో ఎక్కడా కూడా స్పర్ధ అంటే కోరలు పెట్టుకోవద్దని అండర్లైన్ చేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మీ సహోద్యోగులతో మంచి సంబంధము అంటే మీ ఆశయాలని మార్చుకోవద్దు, కానీ వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోవద్దు అనే సూచన మీకు చేయడం జరుగుతుంది. ఇక ఈ ప్రేమ వ్యవహారాలు వీటికి సంబంధించి తీసుకుంటే ఏంటంటే, అనిశ్చితమైన పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామి సలహా తీసుకోవటం మీకు ఏంటంటే ఒక డోలాయమానంగా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవటం వల్ల మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ నెలలో ప్రతి వాళ్ళు కూడా జీవిత భాగస్వామి సలహాతో ముందుకు వెళ్ళటం చాలా అవసరం. ఇది మీకు సరైన నిర్ణయం తీసుకోవటంలో చాలా సహాయపడటమే కాకుండా పరస్పర సంబంధాలు కూడా మెరుగుపడటానికి ఒక సాన్నిహిత్యం ఏర్పడి మీకు ప్రేమైక జతగా మీరు మారటానికి ఇది కలిసి వస్తుంది. అలాగే ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండటంది ప్రేమ వ్యవహారాలకి. మీకు వివాహంగా మారే అంటే ఏంటంటే అది వివాహంగా మనకి పండు ఫ్రూట్ఫుల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. వైవాహిక జీవితంలో నమ్మకము మరియు నిబద్ధత కాపాడుకోవటం చాలా అవసరం. ఇక అంటే కొన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వంటి విషయాలకు వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది మీకు ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశం ఈ మాసంలో ఉన్నది. మీ ప్రతిష్ట మరియు సంబంధాలపై ప్రతికూల వాతావరణం కలిగిస్తుంది కాబట్టి మీరు న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన, నిజాయితీతో కూడిన వ్యవహారాలకి పెద్ద కొమ్మ వేసి ముందుకు వెళ్ళటం వల్ల మీకు భగవత్ ఆశీస్సులు లభిస్తాయి. ఇక మీకు హెల్త్ రిలేటెడ్గా వస్తే ఏంటంటే చాలా కాలంగా కొనసాగుతున్న ఆరోగ్య సంబంధించిన క్రానికల్ డిసీజ్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి కొంత ఉపశమనం కలిగేటువంటి మంచి మార్గము మీకు అవకాశము మీకు వస్తుంది. క్రమం తప్పకుండా మీరు చక్కగా ఈ యోగా కానీ వ్యాయామం కానీ ఇవన్నీ చేయటం వల్ల శారీరకంగా దృఢంగా ఉండటమే కాక మానసికమైన ప్రశాంతత కూడా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ క్రమబద్ధమైన అంటే డిసిప్లైన్డ్ దినచర్య ఏదైతే ఉంటుందో దినచర్య ఉంటుందో దానివల్ల సమతుల్యమైన ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటము మిమ్మల్ని శక్తివంతంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. మీ దినచర్యకి ఆటంకం అంటే టైమ్లీ మీల్స్ తీసుకురాకపోవటం, నిద్ర సరైన సమయాన్ని నిద్రపోకపోవటం వంటి ఇబ్బందులు ఈ మాసంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక మీకు ఈ డైలీ యాక్టివిటీని చక్కగా క్రమబద్ధీకరించుకుని సరైన ఆహారం సమయం తీసుకోవటం, సరైన నిద్రపోవటం మనకు ఖచ్చితంగా మీరు మీకుగా ప్రిపేర్ అయ్యి దాన్ని పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మీకు ఈ మాసంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అంటే ఏంటంటే ఈ మార్చి నెలలో సామరస్యం పాటించడం అంటే ఏంటంటే కొంచెం అవసరమైతే తగ్గైనా సరే మీ మాటను నెగ్గించుకోవడానికి ప్రయత్నించండి చేయండి తప్పితే మీరు అనవసరమైన కోరాలకి వెళ్ళబాకండి. యువకులు ఈ విషయాన్ని ప్రత్యేకంగా యూత్ అనేది గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళకు ఉండేటువంటి నిబద్ధత, సంయమనం మీ యూత్కి రావడం అవసరము.
ఎక్కువగా ఆలోచించడము, ముఖ్యమైన అవకాశాలు చేజారిపోవటానికి అవకాశం ఉంది కాబట్టి కొంచెం కరెక్ట్గా యాక్యురేట్గా త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యమైన పత్రాలు మాత్రం సురక్షితంగా ఉంచండి. ఎందుకంటే ఈ సమయంలో అవి చేజారిపోవటం కానీ మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది సూచనగా చెప్పడం జరుగుతుంది. మానసిక శాంతిని కాపాడుకోవటానికి ఆధ్యాత్మికంలో కొంత సమయం గడపడం కూడా లాభదాయకంగా ఉంటుంది. మీ జీవితంలో ఇది సమతుల్యతని, శాంతిని సాధించడానికి మీకు ఉపయోగపడుతుంది. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఈ సింహరాశి వారికి ఈ చక్కగా భార్యాభర్తలు అనుకూలవంతంగా దాంపత్యం పెరగటానికిను, ఈ అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ ఒప్పందాలు కుదరటానికిను, వ్యాపారంలో కొత్త సంబంధాలు లావాదేవీలు పెరగటానికి అవకాశం ఉంది కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ముందుకు వెళ్ళచ్చు. ఈ ఇబ్బందికరమైంది ఏంటి, ఏదైనా వివాదాస్పద వాటిల్లో దూరటం కానీ అనైతికమైనటువంటి వాటికి ఈ నెలలో మీకు మంచి దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళినప్పుడు భగవత్ అనుగ్రహంతో మీకు ముందే వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనికి చిన్న రెమెడీగా ఏం చేసుకోవాలంటే ఈ నవగ్రహ స్తోత్రం జపాకు శివశంకాశం అని శ్లోకం ఉంటుంది ప్రతిదానికి. ఆ శ్లోకాన్ని తొమ్మిది శ్లోకాలు అంతా కలిపితే ఏంటంటే రెండు మూడు నిమిషాల్లో అవుతుంది కాబట్టి మీ నిత్యానుష్ఠానం అయిన తర్వాత నవగ్రహ స్తోత్రం చేయటం కానీ, ఈ హనుమంతుడికి చక్కగా సింధూరంతో మనం పూసి పూజ చేయటం కానీ, లేకపోతే సింధూరం పూసిన తర్వాత తైలంతో అభిషేకం చేయటం వల్ల కూడా ఏంటంటే ఈ దోషాలు తొలగి మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారికి కూడా ఎర్రని పూలతో పూజ చేసినట్లయితే ఈ ఈ మనకి విజయం సాధించడానికి, మన యుద్ధంలో విజయం సాధించడానికి అమ్మవారు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు అన్ని రకాలుగా విజయం సాధించడం ఉపయోగపడుతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద పరిష్కారాలు ఏమక్కర్లేదు, వేలు కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు. హ్యాపీగా చిన్న పరిష్కారాలు చేసి మీరు అందరూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యోస్మి.